మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురువుగారు?
మకర రాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయండి. లాభచంద్రుడు, తృతీయ శని. మనోబలంతో పనులు మొదలుపెట్టండి. ముఖ్య కార్యక్రమాల్లో తప్పనిసరిగా విజయం లభిస్తుంది. పనులు మొదలుపెట్టిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో మార్పులు చేర్పులు చేయకండి. పనులను వాయిదా వేయకుండా ఎట్టి పరిస్థితుల్లో మీ కర్తవ్యాలను మీరు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని పూర్తి చేయండి. నిర్లక్ష్య ధోరణి వద్దు. మీ బాధ్యతలను జాగ్రత్తగా నిర్వర్తించినట్లయితే శుభాలు జరుగుతాయి. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. చెడు ఆలోచనలకి స్వస్తి పలకాలి. మానసిక ఒత్తిడికి గురి కావద్దు. ఉద్యోగంలో స్వల్పాటంకాలు గోచరిస్తున్నాయి. సామరస్య ధోరణితో ముందుకు సాగండి. ఓర్పును పరీక్షించేవారు ఉంటారు. మీ సహనం మిమ్మల్ని కాపాడుతుంది. పట్టుదలతో పనిచేస్తే ఆటంకాలు వాటంతటవే తొలగుతాయి. అధికారుల నుండి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం కనపడుతోంది. శాంతంగా సంభాషిస్తే మంచి జరుగుతుంది. నిరంతర సాధనతో లక్ష్యాలు పూర్తి చేసుకునే వీలు కలుగుతుంది. ఇదే విధంగా వ్యాపారంలో కూడా కృషి చేయాలి. వ్యాపారంలో సమస్యలు ఎదురుకాకుండా పరిస్థితులకు తగ్గట్టుగా పని చేయండి. విజయాలు వాటంతటవే వస్తాయి. ఆర్థికంగా జాగ్రత్తలు అవసరం.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
మనోబలంతో పనిచేయడం ద్వారా మంచి జరుగుతుంది కాబట్టి నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
మనోబలంతో నవగ్రహాలని దర్శించండి.
ఏవేవి దానం చేస్తే బాగుంటుంది గురువుగారు?
నవగ్రహ పాదాల దగ్గర కొద్ది కొద్దిగా ప్రతి గ్రహం దగ్గర నవధాన్యం ఉంచి నమస్కారం చేయండి.